Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నారు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ఉన్నారా? అయితే ఈరోజు దేవుడు మనకిచ్చిన సమయాన్ని దేవుని కొరకు ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాము? దేవుడు మనకిచ్చిన సమయాన్ని మన పనులు చేసుకోవడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం? ఒక గంట మనం గడుపుతున్నామా? ఒక్కసారి ఆలోచి. ఈరోజు ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకు టైం ఇచ్చాడు. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అయినా దేవుని సన్నిధిలో గడిపామా? ఒక రెండు గంటలైనా, ఒక అర్ధ గంట అయినా, ఒక గంట అయినా దేవుని సన్నిధిలో గడిపామా? ఒక రెండు గంటలు, ఒక గంట, ఒక అర్ధ గంట, ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఎంత సమయం దేవుని సన్నిధిలో గడపడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావు? ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అయితే ఒక్కసారి దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక చిన్న మాట చూసుకుని మనం ముందుకు వెళ్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. నిజంగా దేవుడు మనల్ని ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడండి? జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు ఇప్పుడు కాదు దేవుని యొక్క సంకల్పం. ఈ సృష్టిని చేయకముందే, ఆదాము అవ్వను తయారు చేయక మునుపే, ఈ జగత్తుకు పునాది వేయబడక మునుపే ఈ డానియల్ పాల్ ఎవరు, తర్వాత చూస్తున్న నీవు ఎవరు, నీ పట్ల దేవునికి ఉన్న సంకల్పం ఏంటి, ప్రణాళిక ఏంటి, అది దేవుడు ఈ జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పాటు చేసుకున్నాడు. అలాంటి దేవునికి నీ కొరకు నా కొరకు ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని తయారు చేసి, నీ కొరకు నా కొరకు మనం తినే ఆహారం కానుంచి, మనం పీల్చే ఆక్సిజన్ కానుంచి, వాటర్ కానుంచి, మనకు కావాల్సిన మనం ఉపయోగించే ప్రతిదీ కూడా దేవుడు మనకు మేలుకరమైన ప్రతిదీ కూడా సమకూర్చి పెడుతూ వచ్చాడు. ఆఖరికి మనము పాపంలో పడిపోయి లోకానుసారంగా జీవిస్తూ ఉన్నప్పటికీ ఆదాము అవ్వ ద్వారా మనకందరికీ సంక్రమించిన ఆ పాపాన్ని తీసివేయడానికి తన ప్రాణాన్ని మనకు అర్పించినటువంటి దేవుని కొరకు నీ నా జీవితంలో మనం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం? దేవునితో గడపడానికి నీ జీవితంలో నా జీవితంలో ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం? మన పనులు మనం చేసుకోవడానికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం? దేవుడు మనకిచ్చిన సమయాన్ని దేవుని కొరకు ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాము?
దేవుడు మనకిచ్చిన సమయాన్ని మన పనులు చేసుకోవడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం? భక్తులైన వారు, దైవజనుడు భక్త్ సింగ్ గారైతే తన ప్రార్థనా గదిలో ఆయన దేవుని సన్నిధిలో గడిపినటువంటి ఆ స్థలాన్ని మనం చూసినట్లయితే, ఆయన మోకాల్లోని ప్రార్థన చేసిన ఆ స్థలమే గుంతలుగా పడినటువంటి ఆయన చేసిన ప్రార్థనా స్థలంలో ఏర్పడిన గుంతలను మనం చూడవచ్చు. నీ నా జీవితంలో మనం దేవునితో ఎంత సమయం గడుపుతూ ఉన్నాం? ఈ లోక సంబంధమైన అశాశ్వతమైన క్షణభంగురమైన సంతోషం కొరకు ఎక్కువ సమయాన్ని ఉపయోగిస్తూ ఉన్నావా? ఈ లోకంలో నీ కొరకు తన ప్రాణాన్నిచ్చి ఈ లోకంలో నీ కొరకు కావాల్సిన ప్రతిదీ ఏర్పాటు చేసిన దేవునితో సమయాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నావా? సాతానుగాడు చూపించే క్షణభంగురమైన అశాశ్వతమైన మరి ఈ లోక సంబంధమైన పాపానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉన్నావా? ఆ నిత్య రాజ్యంలో నీకు యుగయుగాలు సంతోషాన్ని కలిగించడానికి తన ప్రాణాన్ని అర్పించిన దేవుని సన్నిధిలో ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఈ సమయం మనల్ని మనం పరీక్షించుకుంటే మనకు అర్థమైపోతుంది మనము దేవుని సన్నిధిలో ఎంత సమయాన్ని గడుపుతూ ఉన్నాము, మన పనుల కొరకు ఈ లోక సంబంధమైన సంతోషాన్ని తీర్చుకోవడానికి ఎంత సమయం వెచ్చిస్తూ ఉన్నాం. ఒక గంట మనం గడుపుతున్నామా? ఒక్కసారి ఆలోచి. ఈరోజు ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకు టైం ఇచ్చాడు. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అయినా దేవుని సన్నిధిలో గడిపామా? ఒక రెండు గంటలైనా, ఒక అర్ధ గంట అయినా, ఒక గంట అయినా దేవుని సన్నిధిలో గడిపామా? ఒక రెండు గంటలు, ఒక గంట, ఒక అర్ధ గంట, ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఎంత సమయం దేవుని సన్నిధిలో గడపడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావు? ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుడు నీతో సమయాన్ని గడపాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుల, దేవునికి ఎంత ఇష్టం తెలుసా? నీతో నాతో టైం స్పెండ్ చేయాలని, నీతో నాతో ముచ్చటించాలని, నీతో నాతో సంభాషించాలని ఆయన ఎంత ఇష్టపడుతూ ఉన్నాడో. తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చాడండి. తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చాడు. ఆనాడు అవ్వ ఆదాము అవ్వతో మాట్లాడడానికి ఏదైనా తోటలోకి మరి దివి నుండి భూమికి దిగి వచ్చినటువంటి దేవుడు ఆయన. ఆకాశం నుండి కిందికి, దివి నుండి భూమికి దిగి వచ్చినటువంటి దేవుడు ఆయన. ఈ ఆదాము అవ్వలేమో ఆయన ఆయనతో సహవాసం చేయడానికి పైకి ఎక్కిపోలే, ఆయనే పైనుంచి కిందికి దిగి వచ్చినాడు. వీళ్ళు పిలిస్తే రాలే ఆయన, ఆయనే వచ్చాడు వాళ్ళతో మాట్లాడడానికి. మానవులతో సహవాసం చేయడం అంటే, నీతో నాతో సహవాసం చేయడం అంటే, నీతో నాతో మాట్లాడడం అంటే, నీతో నాతో ముచ్చటించడం అంటే, నీ అవసరాలు నా అవసరాలు తెలుసుకొని మన అక్కర తీర్చడం అంటే దేవునికి ఎంతో ఇష్టం అండి.
నీతో నాతో ముచ్చటించడం అంటే, నీతో నాతో సహవాసం చేయడం అంటే దేవునికి ఎంతో ఇష్టం. కానీ మనకే దేవునితో సహవాసం చేయడానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన సంతోషం కావాలి మనకు. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితంలో దేవుని కొరకు ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నావు? దేవుని సన్నిధిలో కనబడడానికి, ఆయనతో ముచ్చటించడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నావు? నీ కొరకు ఎదురు చూస్తున్నటువంటి దేవుడు, నీతో ముచ్చటించాలని ఆశపడుతున్న దేవునితో నీ సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉన్నావు? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకొని ఇప్పటికైనా దేవుని సన్నిధిలో గడిపేవారిగా, ఇక మీదటైనా దేవుని సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడిపేవారిగా మీ యొక్క జీవితాల్లో మీరు ముందుకు అడుగులు వేయాలని చెప్పి ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడును సజీవుడును సర్వకృపానిధియగు యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన, ఉన్నతమైన, ప్రశస్తమైన సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామములో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆకాశమందున భయంకరుడైన దేవా, నిన్ను నమ్ముకున్న వారి ఎడల వాగ్దానములు చేసి వాటి నెరవేర్చగల సామర్థ్యం కలిగిన తండ్రి, ఎవడునూ సంప్రాంతి యేసులో అమరత్వంలో సజీవుడు అయి గాన ప్రతిగానముల చేత ఎల్లప్పుడూ ఆరాధించబడుచున్న సైన్యములకు అధిపతియగు ఇజ్రాయేలు పరిశుద్ధుడైన దేవ, భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగి ఉన్న దేవ, ఆదియు అంతమునైన దేవ, అల్ఫా ఒమేగా అయిన దేవ, రాజులకు రాజు అయిన తండ్రి, ప్రభువులకు ప్రభు అయిన దేవ, మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మహింపరుస్తూ ఉన్నాను. ఇదిగో నీ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నా తండ్రి వారి యొక్క జీవితంలో వారికి మీరు ఇచ్చిన సమయాన్ని ఈ లోక సంబంధమైన అశాశ్వతమైన ఆనందం కొరకు కాకోకుండా, క్షణభంగురమైన ఆనందం కోసం కాకోకుండా, ఈ లోకాన్ని పాపాన్ని పరిత్యజించి, ఈ లోకాన్ని పాపాన్ని పెంటగా ఎంచుకుని కేవలం నైనా నా తండ్రి నీ నామ మహిమార్థమై నీ సన్నిధిలో నీవు మాతో ముచ్చటించాలనుకున్న నీతో మరి సహవాసం చేసేవారిగా వారి యొక్క జీవితాలను మీరు సిద్ధపరచండి అయ్యా. మరి ఈ మాటలు వింటూ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో, వారి యొక్క కుటుంబంలో వారు కలిగి ఉన్న ప్రతి అక్కర మీకు తెలుసు. హృదయ అంతరంద్రియములు పరిశీలించుచున్నటువంటి దేవుడు వారికి కావాల్సిన ప్రతి మేలును మీరు సిద్ధపరచండి అయ్యా. మరి ఎటువంటి ఆశ కలిగి జీవిస్తూ ఉన్నారో, ఎటువంటి అక్కర కలిగి జీవిస్తూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆధ్యాత్మికంగా బలపరచండి, నీ రాకడ కొరకు సిద్ధపరచండి. వారి యొక్క హృదయాల్లో, వారి యొక్క కుటుంబంలో నీ సింహాసనం ఉంచి మరి నా తండ్రి వారిని నీ యొక్క అడుగుజాడల్లో, నీ యొక్క నడిపింపులో వారి యొక్క జీవితాలను మీరు ఉంచుతూ రమ్మని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడైండునుగాక. ఆమేన్. Praise the Lord.